సో మార్కెట్లోకి నాలుగు రోజులకు ఒకటి కొత్త సరుకు వస్తూనే ఉంది.
హ్మ్. అవును. <laughs> యాహ్!
సరుకనే చెప్పుకోవచ్చు ఇంకా, అవునా?
యాహ్!
ట్రెండ్ అవుతూనే ఉంది. ఇంతకు ముందు అట్లీస్ట్ ఒక వారము లేదా రెండు వారాలు ఒక నెల నడిచేది ఏదైనా ఇష్యూ. బట్ ఇప్పుడు అట్లా లేదు, నాలుగు రోజులకు మించి ఉండట్లేదు. సో రీసెంట్ నుండి కొంచెం వెనక్కి పోదాం. ఓకే, రీసెంట్గా hot topic Alekhya Chitti pickles.
హ్మ్.
Business marketing కంటే ఎక్కువ బూతుల మార్కెటింగ్ జరుగుతుంది అంటున్నారు జనాలు, అవునా?
<chuckles>
ఇక అవి బూతులు అంటే ఇక అవి బూతులు కాదు, అది ఒక పెద్ద చిట్టా పద్దు అది ఒకటి.
<chuckles> అవును.
సో దాని గురించి ఐడియా ఉందా?
యాహ్!
చూస్తున్నారా? ఫాలో అవుతున్నారా? దాని మీద అభిప్రాయం ఏంటి?
సో, అలేఖ్య చిట్టి పికిల్ అనేది అంతకుముందు మనం మాట్లాడుకుంటే ఒక పది రోజుల ముందు ఒక వీడియో వైరల్ అయింది. అలక పాతనకు సో, అది వైరల్ అయింది. ఎట్లా వైరల్ అయిందో I don't know.
అవును అవును.
సో, మళ్ళీ ఇది ఇప్పుడు ఏ బిజినెస్‌లో అయినా గాని మాటలుంటాయండి. అంత స్వీట్‌గా స్వాట్ ఆహ్, ఉండవు మాటలు. ఏదో ఒక చోట ఆహ్, కస్టమర్ అన్నాగా పది సార్లు ఇప్పుడు పది సార్లు చూస్తాం మనము. నద్ వాళ్ళు పది సార్లు చూపిస్తారు. మనం ఒకటే ఎంచుకుంటే వాళ్ళకి నొ బాధ అనిపిస్తుందా లేదా? సో, ఆ మాట వాళ్ళు అయ్యిండ అక్కడ ఏదన్నా గాని తిట్టుకొనిండొచ్చు, వీళ్ళు తిట్టిండొచ్చు. ఏదైతే ఏముంది వైరల్ అయితే అవుతుంది. సో, సమస్య మన దేశంలో వేరే సమస్య లేనట్టు ఇదొక సమస్య అన్నట్టు దీన్ని హైలైట్ చేస్తున్నారు. ఇది నాకు నచ్చలే. అంతే.
ఓకే, సో అంటే బయట చాలా సమస్యలు ఉన్నాయి, కావాలని దీన్ని హైలైట్ చేస్తున్నారు.
అహా! నేను అట్లా అనట్లేదు. ఎన్నో సమస్యలు ఉండగా ఇదే ఇది పెద్ద సమస్యనా? వాళ్ళేదో వాళ్ళు ప పచ్చళ్ళు పెట్టుకున్నారు. వాడేదో కస్టమర్ ఏదో ఒక మాట అన్నారు. వీళ్ళేదో తి దాన్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్‌లో తీసుకెళ్లారు. ఈ ఈ వీడియోలని, వాయిస్ మెసేజ్‌లని.
తిట్టడం తప్పు కాదా?
తప్పే. సో, అక్కడ ఏం జరిగిందో నేను తె నాకు తెలియదు కదా! సో, ఒక అమ్మ ఒక ఒక అమ్మాయి తిట్టిందంటే వాళ్ళు ఏ ప వాళ్ళు ఇ ఇబ్బంది ఏం పెట్టింటారో, లేకపోతే ఒక అమ్మాయి తిట్టారు కదా!
మీరు ఆ ఇష్యూని మొత్తం ఫాలో అయ్యారా? ఎందుకంటే ఆ అమ్మాయి వల్ల సిస్టర్, ఆ అమ్మాయి ఇద్దరు కూడా బయటికి వచ్చి ఒకరికి పంపించాల్సిన ఆడియోని మీకు పంపించడం జరిగింది అని చెప్పేసి మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు తిట్టింది కరెక్టే, ఎవరినో తిట్టాలనుకున్నది వీళ్ళని తిట్టారంట.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా మీరు ఒక షాప్కి వెళ్ళారు, వెళ్ళినప్పుడు ఒక డ్రెస్ చూసారు, మీ దగ్గర ఓ నాలుగు వందలు ఐదు వందలు ఉన్నాయి, కానీ మీరు చూసిన డ్రెస్ ప్రైస్ పదిహేను వందలు ఉంది.
అవును.
ఉన్నప్పుడు మీరు ఏమంటారు? అయ్యో అంత ఎక్కువ ఉంది ఏంటండి ప్రైస్, మరి మీ షాప్లో బాగా రేట్లు ఉన్నాయి, బయట మనకి నాలుగు వందల్లో ఐదు వందల్లో కూడా దొరుకుతున్నాయి అంటే క్వాలిటీ అనేది ఉంటది, క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటది. కానీ మనమైతే ఒక మాట అంటాం కదా, రేట్లు ఎక్కువ ఉన్నాయి అని మాట్లాడుకోవడం మిడిల్ క్లాస్లో పూర్ ఫ్యామిలీస్లో వచ్చే ఫస్ట్ పదం అదే, అవునా? దానికి అమ్మని అయ్యని అక్కని ఇష్టం ఉన్నట్టు తిడతాను అంటే ఎవడొప్పుకుంటాడు?
ఒప్పు ఎట్లయితే ఏముంది, చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఒక అమ్మాయి దేవతగా మనం క భావిస్తాము. సో, అందరూ ఒకేలాగా ఉండరు గదా! సో, ప్రతి ఒక్క జనరల్‌లో గూడా ఒక డిఫరెంట్‌గా ఉంటారు. సో, ఎ ఎట్లయినా గాని తిట్టడం తప్పే. సో, దాన్ని సరిదిద్దుకోవాలి అంతే.
ఎలా?
ఇంగంతే. ఎలా అంటే ఇంత ఇంగ ఇన్- ముందు జాగ్రత్త పడాలి, ఎవరిని తిట్టకుండా. ఇప్పుడు ఎంతైనా వారి బిజినెస్ లాసే కదా. సో ఎవరెవరో వీడు వాళ్ళంతా వాళ్ళే చేసుకున్నారు అంతే.
అది ఎవరు చేసుకున్నారు చేతులారా?
ఇప్పుడు మనం ఏం చేయలేము. సో ఇప్పుడైనా కానీ మంచిగా ఉంటే వా వాళ్ళకి మంచిగా ఉంటుంది, అందరికి మంచిగా ఉంటుంది.
అండ్ వాళ్ళు చేసే వీడియోలు కూడా, అవునా? ఇప్పుడు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు వాళ్ళు, వాళ్ళ నాన్నగారు స్టార్ట్ చేసిన దాన్ని ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అనేది ఒకటి ఉంది. ఓకే, సో ఒకరు బయట నుండి అన్ని సరుకులు తీసుకొస్తారు, ఒకరు వచ్చేసి ప్రిపరేషన్, ఒకరు వచ్చేసి మార్కెటింగ్, అవునా? చిన్న అమ్మాయి రమ్య అని ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి చేసే ఎక్స్పోజింగ్ కరెక్టా? ఆ అమ్మాయిని ఎంత వల్గర్గా యూజ్ చేయాలనో ఇద్దరు ఆడపిల్లలు అంత వల్గర్గా యూజ్ చేస్తున్నారు. సొంత చెల్లిని అట్లా ఎక్స్పోజ్ చేస్తూ వీడియోస్ చేసి మార్కెటింగ్కి యూజ్ చేయడం అనేది కరెక్టా? అవతల ఉంది ఇద్దరు ఆడపిల్లలే, మరి సొసైటీకి ఇది కరెక్టేనా?
యాహ్!
చిన్న పిల్లలు ఏం నేర్చుకోవాలి?
కరెక్ట్. కరెక్ట్ కాదు. సో, చిన్న పిల్లలు ఆల్రెడీ పాడైపోతున్నారు ఇటువంటివన్నీ చూసి. అవును. చిన్న చిన్న పిల్లలు రేపులు చేయడము, అంటే చాలా ఘటనలను చూస్తున్నాను. సో, ఇంగ అన్- అన్- అంత అయిపోతుంది. జనాలు చెడిపోతున్నారు ఇలాంటివన్నీ చూసి. మారండి కొంచెం, ఒంటి నిండా బట్ట వేసుకోండి అన్నా గాని, సో, అలా చేసుకో వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు అంతే.
నార్మల్గా మాట్లాడుకుంటే వేసుకునే బట్టల వల్ల ఇలాంటివి చేస్తారా అనేది మాట్లాడుతున్నారు. ఆడపిల్లల విషయానికి వస్తే బట్టలు ఎలా వేసుకోవాలనేది మా హక్కు, ఎక్కడైనా ఎలా అయినా స్వతంత్రంగా బతకొచ్చు అనేది భారతదేశంలో ఉన్న మొట్టమొదటి, అవునా?
హ్మ్. అవును. ఆ!
అలాంటప్పుడు బట్టలు వేసుకోవడం వల్ల ఒక అబ్బాయి తప్పుగా చూస్తాడా అని అంటున్నారు కదా.
ఆ!
ఇప్పుడు ఇంకొంతమంది అదే అమ్మాయిల్లో ఓపెన్ గా మాట్లాడే వాళ్ళు, మీరు వేసుకునే బట్టల వల్లే వాడు అక్కడ తప్పు చేయలేక మిమ్మల్ని ఏం చేయలేక పక్కకు వెళ్ళి అదే క్రూరత్వాన్ని అక్కడొచ్చిన ఫీలింగ్స్ ని ఇంకో ఆడపిల్ల మీద చూపిస్తున్నాడు, దాని వల్లే హత్యలు జరుగుతున్నాయని కొంతమంది ఆడవాళ్ళు అంటున్నారు. సో ఎక్స్పోజింగ్ అనేది కరెక్టా మన ఇండియాలో కాదా?
ఎక్స్పోజింగ్ అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి.
ఓకే.
సో, ఎక్కువ ఇప్పుడు నేనున్న మీ యూట్యూబ్ ఛానల్లో, సో, ఇది ఎక్స్పోజింగ్ డ్రెస్సే. సో, నా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నేను చున్నీ వేసుకుని పోతాను. సో, అది ఒక పద్ధతి పాటించాలి. సో, నేను ఇలా నేను కూడా ఇక్కడ ఉన్న ఇలానే ఉన్నాను, బయట కూడా నేను ఇలానే ఉంటా ఉండ ఉంటాను అంటే సో, నిజంగా సొసైటీ అనేది పాడైతుంది. వాడు ఇప్పుడు ఒక వాడు చూసి ఆహ్, ఇలాంటివి చూసి వేరే వాళ్ళ మీద ఉపయోగించవచ్చు. అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి. సో, మన భారతదేశంలో ఒక బట్టలకి వాల్యూ ఉంది. ఇప్పుడు చాలామంది ఒకప్పుడు సినిమా ఇప్పుడు చాలామంది సినిమాలు చూసి కూడా పాడైపోతున్నారు. వీళ్ళ వల్లనే కాదు. ఒకప్పుడు నిండు జాకెట్ వేసుకొని చూస్తే ఆహా! ఆ! హ్మ్. అనేవాళ్ళు. ఇప్పుడు కిందింత పైనింత బట్టలు కట్టుకొని ఆ సాంగులు, ఆ బీచ్‌లో సాంగులు వాళ్ళు వాళ్ళు చేస్తుంటే ఇంకేం చేస్తాం? సగం మంది దానికే చ- చెడిపోతున్నారు.
ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి ఎప్పుడు నష్టం జరగట్లా.
అవును.
బయట నార్మల్ గా రెగ్యులర్ లైఫ్ బతుకుతున్న ఆడవాళ్ళకి నష్టం జరుగుతుంది.
ఉమ్.
అవునా? ఇప్పుడు టీవీలో కొంతమంది వేసుకునే బట్టలు చూస్తే ఏం బతుకురా ఇది అనిపిస్తుంది. అవునా? ఒకరిని చూసి ఒకరు బాలీవుడ్ లో వేసుకోవట్లేదా, కోలీవుడ్ లో వేసుకోవట్లేదా, హాలీవుడ్ లో వేసుకోవట్లేదా అని మాట్లాడుతున్నారు. కానీ మన ఇండియన్ కల్చర్ ఏంటి?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఒకప్పుడు ఉన్న ప- ఒకప్పుడు ఆ, బట్టలు కానీ ఏదన్నా కానీ మంచిగా వేసుకొని, ఇప్పుడు ప్రతిదీ ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు ఏదన్నా మన మామూలుగా పసుపు స్నానాలు ఫ్యా- స- పెళ్ళిలో ప- పసుపు స్నానానికి బ్లౌజ్ డిజైన్ డిజైన్ కొ- ఇది ఇది బ్లెస్ట్ కనపడేలాగా కొంచెం డిజైన్గా చేయ. సో ఇవన్నీ ఇప్పుడు ఫ్యాషన్గా భావిస్తున్నారు. జనరేషన్ లేదు, అప్పుడులాగా లేదు ఇప్పుడు. మనం ఎంత చెప్పినా ఏ నువ్వేంది నాకు చెప్పేది, నా ఇష్టం రాబాయ్ అన్నట్టున్నారు. సో ఏదైతే ఏమున్నా కానీ వాళ్ళు చేసింది తప్పి, అలేఖ్య పిక్కులు వాళ్ళు చేసింది తప్పు. ఇలా బట్టలు వేసుకోవడము, ఇలా తిట్టడము, మనం బిజినెస్ చేసుకుంటున్నాము, ఒక కస్టమర్ ఒక మాట అన్న పోనీలే అని మనం చదువుకోవాలి, ఇలా అనడం తప్పు అంతే.
ఓకే, సో Alekhya వాళ్ళది తప్పు, క్లారిటీ ఇచ్చారు.
Close. యా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.